భార్యని బట్టి నీకు స్తోత్రం, నీకు కృతజ్ఞత ప్రభు అని ఎంతమంది భర్తలు తమ భార్యల గురించి చెప్పగలరు? I can gladly say about Blessy Wesley గారి గురించి నేను ఖచ్చితంగా చెబుతాను, దేవా నీవు నాకు ఇచ్చిన భార్యను బట్టి నీకు స్తోత్రం అని ఖచ్చితంగా నేను చెప్పగలను ఆ మాట. ఎందుకోసం అంటే ఆమె ప్రార్థనా జీవితం కావచ్చు, ప్రభు కోసం నిలబడే విధానం కావచ్చు, ఆమెలో ఉన్న ధైర్యం మామూలు ధైర్యం కాదు, దేవుని కోసం నిలబడే విషయాలు. And I can say lot of things about my mother. నా తల్లి గురించి అయితే నేను ఎన్ని రోజులైనా చెప్పగలను. వారి కష్టాలు, వారి ప్రతికూలతలు, వారి నిందలు దగ్గరగా ఉండి చూసిన కొడుకుని నేను. నా తల్లిదండ్రులు వారు పడుతున్న బాధలు ఇవన్నీ చూసి సేవ చేయకూడదు, ఏదైనా చేస్తే మంచి జాబ్ సంపాదించిన తల్లిదండ్రులకు నేను ప్రైమరీ స్పాన్సర్గా ఉండాలని నిర్ణయించుకున్న కొడుకుని నేను. వారు పడుతున్న బాధలు, కష్టాలు, ఇబ్బందులు, కొన్నిసార్లు ఎవరితో చెప్పుకోలేని వేదనలు, ఇవన్నీ కూడా పోరాటాల మధ్యలో పరిచర్యను ప్రారంభించినప్పుడు, మా నాన్నగారు ఉద్యోగం చేసుకునేటప్పుడు ఇలాంటి పరిస్థితులు బహుశా ఉండి ఉండకపోవచ్చు, కానీ సేవలోకి వచ్చిన తర్వాత నిందల అవమానాలు ఫేస్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు భోజనం తినలేని పరిస్థితి. బట్ మరలా యా దేవుని కోసం నిలబడదాం, ఆయన కోసం ముందుకు వెళ్ళడమే, ఇలాంటివన్నీ సాహసమే, సహజమే పరిచర్యలని నిలదొక్కుని మరలా దేవుని మందిరంలో దేవుని వాక్యం ప్రకటించి అనేక మందిని ప్రభావితం చేసిన మా తల్లిదండ్రుల గురించి నేనే చెప్పగలను.